Israel Hamas యుద్ధం ఇప్పట్లో ఆగే సూచనలు కనిపించడం లేదు. దాదాపు 60 రోజుల విరామం తర్వాత ఇజ్రాయెల్ గాజాపై విరుచుకుపడుతోంది. గాజాను పూర్తిగా మరుభూమిగా మార్చేయాలని ఇజ్రాయెల్ ప్లాన్ చేస్తోంది. గాజాలో పాలస్తీనియన్లకు నిలువ నీడ లేకుండా చేయాలని, నివాసయోగ్యంగా ఉన్న ప్రాంతాలను స్వాధీనం చేసుకుని సర్వనాశనం చేయాలని ఇజ్రాయెల్ సైనికులకు ఆదేశాలు అందాయి. ఇప్పటికే గాజాలో 50% ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్న ఇజ్రాయెల్ మౌలిక వసతులను ధ్వంసం చేసింది. ఇప్పుడు ఆ ప్రాంతాన్ని మిలిటరీ బఫర్ జోన్ గా మారుస్తున్నారు.
దాదాపు 2 నెలల కాల్పుల విరమణ తర్వాత ఇజ్రాయెల్ గాజాపై మరోసారి విరుచుకుపడుతోంది. గత 2 వారాలుగా గాజా స్ట్రిప్పై ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తూనే ఉంది. గాజాను ఇజ్రాయెల్ మరుభూమిగా మారుస్తోందా? పాలస్తీనియన్లకు నిలువ నీడ లేకుండా చేసేందుకు ప్రయత్నిస్తోందా? నివాసయోగ్యంగా ఉన్న ప్రతి భవనాన్ని కూల్చివేస్తోందా? అంటే అవునని అంటున్నారు ఇజ్రాయెల్ సైనికులు. పాలస్తీనియన్లకు నిలువ నీడ లేకుండా చేయడమే ధ్యేయంగా మౌలిక సదుపాయాలు మళ్లీ వాడుకోలేని విధంగా తాము ధ్వంసం చేస్తున్నామని ఇజ్రాయెల్ సైనికులు పేర్కొన్నారు. గాజాలో దాదాపు 50% భూభాగం ఇజ్రాయెల్ నియంత్రణలోకి వచ్చింది. దీన్నంతా మిలిటరీ బఫర్ జోన్గా సైన్యం మారుస్తోంది. హమాస్ ఓడిపోయిన తర్వాత గాజాలో భద్రతాపరమైన నియంత్రణను కలిగి ఉంటామని ఇటీవల ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వ్యాఖ్యానించారు. పాలస్తీనియన్లు ఇక్కడకు తిరిగి రావడానికి ఇంకా ఏమీ మిగల్లేదని, ఇక వారు ఎప్పటికీ తిరిగి రాలేరని కూల్చివేతల్లో భాగమైన ఓ సైనికుడు తెలిపారు. ఆ నేల బంజరు భూమిగా మారిపోతోందని వ్యాఖ్యానించారు. దాదాపు 18 నెలలుగా ఇజ్రాయెల్ గాజాపై భీకర దాడులు చేస్తోంది. జనవరి 19న 42 రోజుల పాటు కాల్పుల విరమణకు ఇజ్రాయెల్, హమాస్ ఒప్పందం చేసుకున్నాయి. అయితే బందీలందరినీ విడుదల చేయాలని ఇజ్రాయెల్ కోరగా దానికి హమాస్ అంగీకరించలేదు. అంతేకాక రెండో దశ చర్చలకు హమాస్ ముందుకు రాకపోవడంతో ఇజ్రాయెల్ తిరిగి యుద్ధాన్ని ప్రారంభించింది. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులతో గాజా పూర్తిగా నాశనమైంది. హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్లో 50,000 మందికి పైగా పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. తొలిదశ కాల్పుల విరమణ అమల్లోకి రావడంతో వలస వెళ్లిపోయిన గాజా ప్రజలంతా తిరిగి తమ ప్రాంతాలకు చేరుకున్నారు. నిలువ నీడ లేకపోయినా శిబిరాల్లో తలదాచుకున్నారు. గాజాలో శాంతి నెలకొందని అంతా భావించారు. అయితే హమాస్ చర్చలకు రాకపోవడంతో ఇజ్రాయెల్ తిరిగి దాడులు ప్రారంభించడంతో వారంతా మళ్లీ వలసబాట పట్టారు. అంతేకాక ఇజ్రాయెల్ సైన్యం సైతం ఆ ప్రాంతాలను వదిలి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేస్తుండటంతో కట్టుబట్టలతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీస్తున్నారు. వేల మంది పాలస్తీనియన్లు నివసించే ప్రాంతాన్ని ఇజ్రాయెల్ బఫర్ జోన్గా మార్చింది. ఈ జోన్లోనే వ్యవసాయ భూములు ఉన్నాయి. అయితే ఈ ప్రాంతంలో ఉన్న నీటి వసతి సౌకర్యాలను, పంటలను, చెట్లను నాశనం చేయాలని తమకు ఆదేశాలిచ్చారని ఇజ్రాయెల్ సైనికులు తెలిపారు. బఫర్ జోన్ను కిల్ జోన్గా మార్చామని మరో సైనికుడు వెల్లడించారు.
ఇటీవల గాజా స్ట్రిప్పై ఇజ్రాయెల్ దాడులను ముమ్మరం చేసింది. ఖాన్ యూనిస్లోని నాజర్ ఆసుపత్రి వెలుపల ఉన్న టెంట్లపై జరిపిన దాడిలో పలువురు జర్నలిస్టులు మృతి చెందగా మరికొంతమంది గాయపడ్డారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని, వారిలో ఒకరికి తీవ్రంగా కాలికి గాయాలు కాగా మరొకరికి తలకు తూటా గాయమైనట్టు పాలస్తీనా మీడియా తెలిపింది. ఖాన్ యూనిస్లోని ఓ ఇంటిపై ఇజ్రాయెల్ బాంబు దాడి చేసి 9 మందిని హతమార్చిన కొన్ని గంటల్లోనే ఈ దాడి జరిగింది. వెస్ట్ బ్యాంక్లోని టర్మస్ అయా సమీపంలో రాళ్లు విసిరిన ఉగ్రవాదిని హతమార్చినట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. కానీ బాధితుడు 14 ఏళ్ల పాలస్తీనా అమెరికన్ అని హమాస్ పేర్కొంది. సోమవారం ఈ ప్రాంతంలో వేర్వేరు దాడుల్లో 15 మంది మృతి చెందగా 9 మంది పైగా గాయపడ్డట్టు నాజర్ ఆసుపత్రి తెలిపింది. 6 మహిళలు, 4 చిన్నారులు సహా మరో 13 మంది మృతదేహాలు వచ్చినట్టు వెల్లడించింది. డెయిర్ అల్ బలాహ్లోని అల్ అక్సా అమరవీరుల ఆసుపత్రి అంచున ఉన్న గుడారాలపై ఇజ్రాయెల్ దాడిలో 3 గాయపడ్డారని ఆసుపత్రి తెలిపింది. ఓ ఇంటిపై జరిగిన దాడిలో 2 మృతి చెందారని, 3 గాయపడ్డారని వెల్లడించింది. 2023 అక్టోబర్ 7 నుంచి ఇజ్రాయెల్ దాడుల్లో వారానికి సగటున 13 మంది చొప్పున ఇప్పటిదాకా 232 మంది జర్నలిస్టులు మృతి చెందినట్లు అమెరికాకు చెందిన థింక్ ట్యాంక్ నివేదిక వెల్లడించింది. 2 ప్రపంచ యుద్ధాలు, వియత్నాం యుద్ధం, యుగోస్లేవియా యుద్ధాలు, ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా యుద్ధం కంటే గాజాలోనే ఎక్కువ మంది జర్నలిస్టులు మరణించారు. తాము హమాస్పై మిలిటెంట్ల టెంట్లపైనే దాడి చేశామని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. పౌరులకు హాని జరగకుండా చూసేందుకు ప్రయత్నిస్తున్నామని, కానీ మిలిటెంట్లు నివాస ప్రాంతాల్లో లోతుగా పాతుకుపోయారని, పౌరుల మరణాలకు హమాసే కారణమని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది.